మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా నిండు మనసుతో వందనాలు. ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ బాగున్నారా? బాగుండాలని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే అనేకమైన కుటుంబాలలో శాపముగా మారడం గల కారణం, దీవెనకరంగా మారడం గల కారణం దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరు ఆడే మాటలు బట్టి. అనేకమైన కుటుంబాలలో ఆశీర్వదించలేకపోవడం కారణం శాపముగా ఉండడం కారణం. అనేక మంది భార్య భర్తలు కానీ తల్లిదండ్రులు కానీ గొడవ పడేటప్పుడు ఒకరికొకరు తిట్టుకుంటారు, ఒక్కొక్కరికొకరు శపించుకుంటారు. నువ్వు పాడైపోతావు, నువ్వు దేనికి పనికిరావు, నువ్వెప్పుడు కూడా బికారుడివే, నువ్వెప్పుడు దరిద్రుడివే, నువ్వెప్పుడు దొంగడివే, నువ్వెప్పుడు వ్యభిచారం చేస్తూ ఉంటావే అనే మాటలు ఆడడం వల్ల అవి శాపంగా మారుతాయి. మీరు ఏం ఆడుతున్నారు మాటలు? దొంగతనం, వ్యభిచారం గురించి ఎదుటి వారిని కించపరిచే విధంగా మాట్లాడుతుంటారు. అందువలన మనం శాపంగా మారబడతాం. ఎదుటి వారిని మనము ఆశీర్వాదం పలుకులు పలకడం వల్ల మనం ఆశీర్వాదకర్తలుగా మారబడతాం. అనేకమైన కుటుంబాల్లో తన పిల్లలకి భవిష్యత్తు ఉన్నతమైన స్థితిలో ఉండడం గల కారణం వాళ్ళు ఆశీర్వాదంగా మాటలు మాట్లాడడం వల్లే వాళ్ళు ఉన్నతమైన స్థితిలో ఉన్నారు. అనేకమైన కుటుంబాలలో దీనమైన స్థితిలో, దరిద్ర స్థితిలో ఉండడం గల కారణం వాళ్ళు శాపకరమైన మాటలు ఆడడం వల్ల. అనేక మంది ఎదుటి వారిని కోపంగా తిడుతుంటారు, హీనంగా తిడుతుంటారు. వారిని ఒక దినాన్న హీనపరిచే విధంగా మారబడుతున్నాయి. దయనీయ స్థితిలో ఉంటారు. వాళ్ళు మాట్లాడే మాటలు బట్టే వాళ్ళ ప్రవర్తన మనకు తెలుస్తుంది, వాడు మంచివాడా చెడ్డవాడని. అలాగే ఈ దినాన అనేకమైన కుటుంబాలలో పిల్లల చదువు కోసం, ఉన్నతమైన చదువుల కోసం బయటకు పంపిస్తారు. వాడు కష్టపడి చదువుతాడు. కష్టపడి చదివిన తర్వాత వాడు ఫెయిల్ అవుతాడు. కొంతమంది పాస్ అవుతారు, కొంతమంది ఫెయిల్ అవుతారు. ఫెయిల్ అయిన స్థితిలో మా తల్లిదండ్రులు కష్టపడి పెంచారు కదా, నేను ఇలాగ ఫెయిల్ అయినాను కదా, నాకు వెళ్ళిన తర్వాత నాకు తిడతారు, కొడతారు అనేసి వాడికి వాడి ఆత్మహత్య చేసుకుంటారు. మీరు నాన్న పర్లేదురా, మరొకసారి రాసుకుంటాము, రాసుకున్నా పర్లేదు అనేసి ధైర్యమైన మాటలు వాడు చెప్పిన ఎడల వాడు ధైర్యపడతాడు, ఉన్నతమైన స్థితికి వెళ్తాడు. అలా చెప్పరు కొంతమంది, తిడతారు అనేసి అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటారు. మనం మాట్లాడే మాటలు బట్టి, మనం ప్రవర్తించే ప్రవర్తన బట్టి.
ఒక వ్యక్తి మాట్లాడే మాట్లాడబట్టే తన వ్యక్తిత్వం తెలియజేస్తుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది బైబిల్ గ్రంథంలో నుండి, సామెతలు రాసిన గ్రంథం 18వ అధ్యాయము 21వ వచనం చదువుకున్నట్లయితే, జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలం తిందురు. మీరు ఏ ఫలం తింటున్నారు ఈ దినాన? శాపకరమైన ఫలం తింటున్నారా? ఆశీర్వదకరంగా ఫలం తింటున్నారా? ఈ వాక్యం ప్రతి ఒక్కరి జీవితంలో నీరు కట్టి ఫలింపలాగన ఆశీర్వాదకరంగా ఉన్నతమైన స్థితిలో ఉండేటట్లుగా ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరును గాక. ఆమేన్. 30 దంతలుగా, 60 దంతలుగా, 100 అంతలుగా ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరును గాక. ఆమేన్. ప్రతి ఒక్కరు నాలుక కూడా ఆశీర్వాదకరం మాటలే రావాలి తప్ప శాపకరమైన మాటలు ఇక మీద నుండి నీ నోట నుండి రాకూడదు. యేసు నామంలో తొలగిపోవును గాక. శాపకరమైన మాటలు యేసు నామంలో తొలగిపోవును గాక. ఆశీర్వాదకరమైన మాటలు ప్రతి ఒక్కరి నోటి నుండి వచ్చును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Praise the Lord.